Hi hello welcome back to my channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఒక పొడుపు పొడుపు కథ చెప్తాను, దానికి ఆన్సర్ తెలిసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక పెళ్లి కొడుకు పెళ్లి చూపులకు వెళ్ళాడు. అక్కడ అమ్మాయిని మీరు ఎంతవరకు చదువుకున్నారు అని అడిగాడు. దానికి ఆ అమ్మాయి సాసర్లో టీ కప్ బొర్లించి ఇదే నా చదువు అన్నది. సో పెళ్లి కూతురు ఎంతవరకు చదువుకుందో చెప్పండి. మీకు ఆన్సర్ తెలిసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకీ నా రెసిపీ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను తప్పక చేస్తాను, ట్రై చేస్తాను మీకోసం. నా రెసిపీ మా పాపకు అయితే చాలా బాగా నచ్చిందంట ఫ్రెండ్స్, చాలా ఇష్టంగా తింటుంది.